రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వాక్యాన్ని ఒకసారి మనము ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వాక్యము.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన
సహోదరుల పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునడని
బా, ఎంత గొప్ప మాట అండి. చాలా అపోస్తులైనటువంటి పౌలు గారు రోమీ సంఘానికి లేఖ రాస్తూ తను ఈ మాట మాట్లాడుతున్నాడు. సహోదరులారా, మీ శరీరములను మీ దేహములను దేవునికి అనుకూలమైనటువంటి భక్తిగా ఉత్తమమైన దానిని అనుకూలమైన దానిని ఎంచుకొని సజీవ యాగముగా మీ శరీరములను,
ఆయనకు సమర్పించుకొనుడని
సమర్పించుకుని
ఈ దేహము క్రీస్తుని అనుగ్రహించినప్పటి నుండి, క్రీస్తుని అంగీకరించినప్పటి నుండి, క్రీస్తుని ఆరాధించినప్పటి నుండి ఇక ఈ దేహము నాది కానే,
దేవుని కాదు,
అది క్రీస్తుది గనక ఈ దేహాన్ని సజీవ యాగముగా ఆయనకు సమర్పించాలి. సజీవ యాగము అంటే తెలుసు కదమ్మా. కొన్నిసార్లు భయంకరమైనటువంటి వార్తలు మనం వినేది ఏంటి అంటే, బ్రతికుండగానే తగలబెడతారు. దాన్ని ఏమంటున్నాము? సజీవ దహనము అంటున్నాము. ఇదేంటి? సజీవ యాగము.
యాగం
నీవు బ్రతికుండగానే భక్తిని కొనసాగించాలి అంటే నీ దేహాన్ని ఆయనకు సజీవ యాగముగా సమర్పించాలి.
అర్పించాలి.
ఎందుకు సమర్పించాలి? దేని కొరకు సమర్పించాలి? నీవు నేను ఏమై ఉన్నాము? దేవుని యొక్క ఆలయమై ఉన్నాము.
ఆలయమైన
కాబట్టి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చదివినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఈ రీతిగా తెలియచేస్తుంది, ప్రియులారా, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా.
దేవుని ఆత్మని
మనము దేవుని ఆలయమై కాబట్టి మన దేహాన్ని మనం ఏం చేయాలంటే దేవునికి సజీవ యాగముగా సమర్పించాలి. మీ దేహములను ఉత్తమను అనుకూలమైనటువంటి భక్తిని చేసి మీ దేహమును దేవునికి సజీవ యాగముగా సమర్పించండి. సజీవ యాగముగా అనుకూలమైన దానిని, ఉత్తమమైన దానిని మనిషి జీవితంలో కొనసాగించడానికి కష్టమే కొద్దిగా. ఎందుకంటే అతనికి అనుకూలమైన భక్తి, అతనికి ఏది ఉత్తమమో అది చేసే భక్తి. దానిని విడిచిపెట్టి దేవునికి అనుకూలమైనది ఉత్తమమైన దానిని మనము గ్రహించి మన దేహాలను ఆయన కొరకు సజీవ యాగముగా సమర్పించాలి. అందుకని ఏమంటున్నాడు కింద వచ్చిన ఒకసారి చదవండమ్మా ఆ వాక్యము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి చాలండి. ఈ లోక మర్యాదని కాస్త అణిచిపెట్టేసి ఉత్తమమైన దానిని, అనుకూలమైన దానిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని స్వరూపంలోనికి, దేవుని రూపంలోనికి నీవు నేను రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే మీ దేహాలను సజీవ యాగముగా దేవునికి సమర్పించండి.
దేవునికి సమర్పణ. హల్లెలూయా.
నా శరీరం నా ఇష్టం అని మనం అనుకున్నాం అనుకో, ఈ బలము ఈ బిగువ కొంతకాలం వరకే. భార్య అయిన భర్త అయినా ఈ నిజముగా ఒక క్రైస్తవ సేవకుడు మాత్రమే చెప్పగలిగినటువంటి మాటలు ఎక్కడ కూడా ఇవి దొరకవు. ఎవరు కూడా చెడిపోయే వాడిని చూసి బాగుపడే మన వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. మనకు తెలుసు కూడా, తెలుసు. కానీ పొరపాటు జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని గ్రహించి వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడే ఆయనకు నీ యొక్క హృదయాన్ని సమర్పించాలి. దీనిని సజీవ యాగం.